హాయ్ అండి. అందరు రకరకాల టూర్స్ ప్లాన్ చేసుకుంటే మేము మాత్రం హైదరాబాద్ ట్రిప్ అనేది ప్లాన్ చేసుకున్నామండి. ట్రైన్లో దొరికే ఫుడ్ కన్నా మనం ఇంట్లో నుంచి ప్రిపేర్ చేసి తీసుకెళ్ళిన ఫుడ్డే చాలా బాగుంటుంది. మనకు కావాల్సినంత తినొచ్చు. ఫైనల్లీ హైదరాబాద్కి అయితే రీచ్ అయిపోయాం. హైదరాబాద్ అంటే గుర్తొచ్చేది charminar. సో charminar చూడడానికైతే వెళ్ళిపోయాం. charminar పక్కనే మక్కా మసీద్ ఉంది. మక్కా మసీద్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. charminar కి రైట్ సైడ్ చాలా అద్భుతమైన ఫేమస్ అయిన టెంపుల్, అమ్మవారి టెంపుల్ అనేది ఒక్కటి ఉందండి. charminar నుంచి ఇంటికి రిటర్న్ అవుతున్నప్పుడు మెట్రో ఎక్కామండి. ఎక్స్పీరియన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ టైం మెట్రో ఎక్కటం. సో మెట్రో ఎక్కిన తర్వాత లోపల నాకు ఒక్కటైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే ఆల్రెడీ కూర్చున్న వాళ్ళు లేచి మరీ వాళ్ళ సీట్స్ అనేది వేరే వాళ్ళకి ఇస్తున్నారు. Day 3 Birla Mandir and ISKCON temple వెళ్ళాం. అబిడ్స్లోని ఇస్కాన్ టెంపుల్లో శ్రీకృష్ణాస్ లైఫ్లో జరిగిన ప్రతి మూమెంట్ని ఇలా డిజైన్ చేసి డిస్ప్లే చేశారు. చాలా బాగుంది అనిపించింది. అదే రోజు నైట్ విక్టోరియా మెమోరియల్లోని అష్టలక్ష్మి టెంపుల్ చాలా బాగుంది. ఒక్కసారి అయితే కంపల్సరీగా చూడాలండి.
అసలు మేమెందుకు Hyderabad వచ్చామంటే 14 ఇయర్స్ బ్యాక్ chilukur balaji temple లో మా అమ్మ స్వామివారికి ఒక కోరికను మొక్కుకుంది. ఆ కోరిక 3 ఇయర్స్కే మాకు నెరవేరింది. బట్ ఇప్పటి వరకు ఈ స్వామిని దర్శించుకోవడానికి మాకు ఇన్నాళ్ళు అవకాశం రాలేదు. ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది, మొక్కుననేది తీర్చుకున్నాము. ఈ స్వామి గుడిలో ఫస్ట్ టైం ఒకసారి ప్రదక్షిణ చేసి కోరిక మొక్కుకొని ఆ కోరిక తీరిన తర్వాత 11 మహాప్రదక్షిణలు లేదా 108 ప్రదక్షిణలు గుడి లోపల వైపున చేయాలి. అదే రోజు నైట్ సనత్ నగర్లోని సెవెన్ హిల్స్ టెంపుల్కి వెళ్ళాము. ఈ సెవెన్ హిల్స్ టెంపుల్లో అప్పుడప్పుడు షూటింగ్స్ కూడా జరుగుతుంటాయంట. డే 5 ప్లాన్లో కొండాపూర్లోని అర్ధనారీశ్వర టెంపుల్కి వెళ్ళాము. ఇక ఈవినింగ్ బేగం బజార్ వెళ్ళాం. ఎందుకంటే షాపింగ్ కోసం అని చెప్పేసి ఏ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా బేగం బజార్ బేగం బజార్ ఇదే ఎక్కువ చెప్తుంటారు. సరే ఒక్కసారి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి బేగం బజార్ వెళ్ళాము. ఏది కాస్ట్ అడిగినా కూడా మనూర్లో కంటే కూడా ఎక్స్ట్రా 10-20 రూపీస్ ఎక్కువే ఉంటుంది, కానీ అసలు తక్కువ లేనే లేదు. నేనైతే అక్కడ షాప్లో అతన్ని అడిగేశాను, ఎందుకని యూట్యూబ్లో తక్కువ చూపిస్తారు, ఇక్కడ ఎందుకని ఎక్కువ చెప్తారంటే మీరు యూట్యూబ్లో చూసి రావద్దు అని ఒక్కటే ఆన్సర్ నాకు చెప్పాడు అతను. ఈ షాప్స్లో 1-2 ఐటమ్స్ తీసుకోవడానికి అసలు ఛాన్సే ఉండదు. తీసుకుంటే బాక్సెస్, బండిల్స్ ఇలా తీసుకోవాలి. మనం చెప్పిన దానికన్నా 1-2 తక్కువ తీసుకున్నా కూడా అస్సలు ఒప్పుకోరు. మీరు ఫస్ట్ ఇన్ని చెప్పారు కదా అన్నే తీసుకోవాలి అంటుంటారు.
మెయిన్గా మేము Hyderabad కి వచ్చిన chilukur balaji temple మొక్క అయితే తీర్చేసుకున్నాం. చాలా హ్యాపీ. ఈ వీడియోలో నేను మెన్షన్ చేసిన ప్రతి ప్లేస్కి సంబంధించిన లొకేషన్స్ అన్నీ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. నిజంగా మనం ఏదైనా ఏరియాని కానీ ఏదైనా ప్లేస్ని కానీ చూడాలంటే ఒక విజిటర్గానో ఒక టూరిస్టర్గానో మాత్రమే మనం చూడగలుగుతాం. ఆ ఊర్లో ఉండే వాళ్ళు అక్కడ వాళ్ళు అసలు చూడలేరు. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేశాను, Hyderabad లో ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఉరుకులు పరుగుల జీవితం అనేది ఎలా ఉంటుంది. ఎవరు తప్పుగా అనుకోవద్దు. Please like, share and subscribe to Anoos empire. Thanks for watching.